రాహుల్ చేసిన కుట్రకు రాజ్ బలైపోతూ పోలీసులకి కోఆపరేట్ చేస్తాను అంటూ వెళ్తూ ఉంటాడు వాళ్ళతో పాటు. అపర్ణ ఏమో నువ్వే తప్పు చేయలేదురా, ఎందుకురా ఇలాంటి దాన్ని ఒప్పుకుంటున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే ఆఖరి నిమిషంలో కావ్య వచ్చి మొత్తం కథని ఒక మలుపు తిప్పుతుంది. రాహుల్కి సంబంధించిన సాక్ష్యాలన్నిటినీ పోలీసులకి ఇచ్చి, మీరే చెప్పండి ఇప్పుడు ఎవరు తప్పు చేశారు, మా ఆయనకి ఏ సంబంధం లేదు, రాహుల్ ఆఫీస్లో అడుగు పెట్టినప్పటి నుంచి అతడిని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను, తను చేసిన మోసాలు కుట్రలు వీటికి సాక్ష్యాలన్నింటినీ మీ ముందుంచానని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్. ఇదేంటి ఎలా బయటకు వచ్చిందా అన్నట్టుగా. రుద్రాణి ఏమో నా కొడుకు ఏ పాపం తెలీదు, నువ్వే ఏదో కావాలని చేస్తుంటావు, ఈ నాటకం అంతా నువ్వే ఆడుతున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే అప్పటి వరకు మౌనంగా ఉన్న అపర్ణ ఒక్కసారిగా కట్టలు తెచ్చుకున్న కోపంతో వెళ్ళి రాహుల్ చెంప చెల్లుమనిపించేస్తుంది. ఏం తక్కువ చేసాంరా, ఈ ఇంటి వారసులతో పాటు నిన్ను కూడా పెంచాం కదా, చదివించాం, అన్నీ చేసి చూసాం కదా, కానీ ఇలాంటి ద్రోహం చేయాలని ఎలా అనిపించిందిరా నీకు, నా కొడుకుని జైలు పాలు చేద్దాం అనుకున్నావా అని చెంప చెల్లుమనిపిస్తుంది. అయితే రుద్రాణి తన కొడుకుని తన కళ్ళ ముందరే కొట్టారు కదా, వదినా అని పెద్దంగా అరుస్తూ ఉంటే నీకు కూడా ఆడబిడ్డ స్థానంలో మేమిచ్చాం కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే నిన్ను మెడ పట్టుకొని బయటికి నెట్టేసిండేదాన్ని, ఏం పెంచావమ్మా కొడుకు నువ్వు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే రుద్రానికి తల తీసేసినట్టు అయిపోతుంది అన్నన్ని మాటలు మాట్లాడుతుంది అపర్ణ. చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సిందే కదా. ఇక మొత్తానికి పోలీసులు అయితే లాక్కొని పోతూ ఉంటారు. మమ్మీ నన్ను కాపాడు మమ్మీ, నేను ఏ తప్పు చేయలేదు మమ్మీ అంటూ ఉంటే కన్న తల్లి పేగు కదా తలడిల్లిపోతున్నట్టు ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అలాంటి బాధలే ఈ రుద్రాని వాళ్ళ వల్ల దుగ్గిరాల కుటుంబం ఎన్ని అనుభవించిందో ఇప్పుడు ఆఖరికి తన దాకా వచ్చేసరికి ఆ బాధ తెలుస్తూ ఉంది రుద్రానికి. కావ్య సమయస్ఫూర్తిని అందరూ మెచ్చుకుంటూ ఉంటే కానీ రాజ్ మాత్రం నువ్వు తప్పు చేసావంటూ కావ్య నిందిస్తూ ఉంటాడు. ఫ్యామిలీ మొక్కలు అవడం నాకు ఇష్టం లేదు అన్నట్టు కావ్యనే నిందిస్తూ ఉంటాడు రాహుల్ విషయంలో కూడా. మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్స్.